మన సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli ఇంకా Ram charan NTR కాంబినేషన్ లో వచ్చిన RRR cinema box office దగ్గర సునామీ రేంజ్ కలెక్షన్ అంటే ఏ రేంజ్ లో ఉంటాయో ఎగ్జాంపుల్ చూపించారు. ఈ సినిమాకి డే 1 రోజు ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 235 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర అప్పటి వరకు టాప్ ప్లేస్ లో ఉన్న బాహుబలి 2 సినిమా రికార్డు సైతం లేచిపోయింది. మన 2 స్టేట్స్ లో 78 కోట్ల షేర్ తో పాటు 103 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర డే 1 రోజు 137 కోట్ల షేర్ తో పాటు 235 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. మన ntr ఇంకా Ram charan కెరీర్ లో ఆ తర్వాత వచ్చిన దేవరా ఇంకా గేమ్ చేంజర్ సినిమాలు కూడా ఈ సినిమా రికార్డుల్ని టచ్ చేయలేకపోయాయి. ఆ తర్వాత బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన ప్రతి ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా ఈ సినిమా రికార్డులతో పోటీ పడుతున్నాయి. అయితే రీసెంట్ గా వచ్చిన hari hara veeramallu సినిమా ఈ సినిమా రికార్డుల్ని టచ్ చేసిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు వేశాయి. అంచనాలకు తగ్గట్టుగానే hari hara veeramallu సినిమా మన 2 స్టేట్స్ లోని కొన్ని ఏరియాల్లో, ముఖ్యంగా కొన్ని థియేటర్స్ దగ్గర RRR cinema day 1 records ని లేపేసింది. మన 2 స్టేట్స్ లో తప్ప రిమైనింగ్ లాంగ్వేజ్ లో ఈ సినిమా హైప్ లేకుండానే రిలీజ్ అయింది. కానీ వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 127 కోట్ల బిజినెస్ చేసి మంచి రికార్డుని క్రియేట్ చేసింది. కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి డే 1 రోజు 100 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు రాబోతున్నాయని మన తెలుగు సినిమా వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. రిలీజ్ అయిన అన్ని థియేటర్స్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ 90% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ కూడా రావటం, కేవలం ప్రీ సేల్స్ లోనే hari hara veeramallu సినిమాకి 50 కోట్ల గ్రాస్ కలెక్షన్ రావటం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజు ఈవినింగ్ అండ్ నైట్ షోలతో కలిపి ఈ సినిమాకి రికార్డు కలెక్షన్ అయితే రాబోతున్నాయి. రిమైనింగ్ లాంగ్వేజ్ లో ఏ మాత్రం హైప్ లేకుండా రిలీజ్ అయినప్పటికీ డే 1 రోజు రికార్డు కలెక్షన్లతో దుమ్ము లేపబోతోంది. మన 2 స్టేట్స్ లోనే చాలా థియేటర్ల దగ్గర Rajamouli sensational movie RRR cinema records ని సైతం బ్రేక్ చేయగలిగిందంటే మామూలు విషయం కాదు. RRR ఇంకా hari hara veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.